ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆదేశాల మేరకు Jagtial IMA ఆధ్వర్యంలో ఆవో గావ్ చలో కార్యక్రమంలో భాగంగా Jagtial రూరల్ మండలం అంతర్గాం గ్రామాన్ని దత్తత గ్రామంగా తీసుకుని గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ సమాజంలో వైద్యులు సేవాభాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని అన్నారు. వైద్యో నారాయణ హరి అని వైద్యుడు దైవంతో సమానంగా ప్రజలు భావిస్తారని, దాదాపు 10 విభాగాల వారు వచ్చి ఉచిత పరీక్షలు చేయడం అభినందనీయమని అన్నారు. IMA ఆధ్వర్యంలో దేశంలో దాదాపు 7000 గ్రామాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిసిందని అన్నారు. జాతీయ IMA ఆదేశాల ప్రకారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అంతర్గాం గ్రామాన్ని దత్తత తీసుకుని గ్రామంలో ఏడాది పాటు ఉచిత వైద్య సేవలు అందించడం, బేటీ బచావో, గర్ల్స్ చైల్డ్ ఇలా అనేక కార్యక్రమాలు నిర్వహించారని నిర్ణయించారు. రోగం వచ్చాక చికిత్స కన్నా రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో deputy DM&HO doctor Srinivas, IMA అధ్యక్షులు డాక్టర్ హేమంత్, కార్యదర్శి ఆకుతోట శ్రీనివాస్, కోశాధికారి కోటగిరి సుధీర్, సీనియర్ వైద్యులు డాక్టర్ పద్మిని నాగరాజు, వైద్యులు తదితర బృందం పాల్గొన్నారు.
IMA Jagtial శాఖ ఆధ్వర్యంలో ఇవాళ ఆవో గావ్ చలే అని చెప్పి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏవైతే వివిధ లోకల్ బ్రాంచెస్ ఉంటాయో అట్లా దాదాపు 1400 లోకల్ బ్రాంచ్లో వాళ్ళు ఒక్కొక్క విలేజ్ని అడాప్ట్ చేసుకొని ఈ విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అడాప్ట్ చేసుకున్నటువంటి గ్రామాలలో మొన్న మేము నిర్వహించినటువంటి వైద్య సదస్సులో మా గౌరవ అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారు ఆ రోజు సభాపూర్వకంగా ఇట్లా మేము అంతర్గామ్ని అడాప్ట్ చేసుకొని ఇక్కడ ఒక సంవత్సరం పొడవునా కూడా వివిధ రకాలైనటువంటి అంటే హెల్త్ అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలని చేస్తామని చెప్పేసి వీరు సభాపూర్వకంగా అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం ఇవాళ ఇక్కడ నిర్వహించినాము. దాదాపు 10 విభాగాల నుండి ఇందాక వీరు చెప్పినట్టు అన్ని విభాగాలు దాదాపు ఒక 22 మంది వైద్యులు వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. సహకరించినటువంటి ముందు నుండి కూడా ఏదైతే IMA చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి మరి ప్రోత్సాహం అందిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి కూడా మాకు మొదటి నుండి కూడా మరి గ్రామంలో ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా మాకు సహకరించిర్రు. వచ్చినటువంటి వివిధ ఆసుపత్రుల నుండి వచ్చినటువంటి సిబ్బంది కూడా ఉదయం 9 నుండే 8కే వచ్చిర్రు. వచ్చి మొత్తం అంతా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించినటువంటి అందరికి కూడా IMA శాఖ తరఫున పేరు పేరున మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ఆవో గావో చలే అనే కార్యక్రమంలో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Jagtial శాఖ వారు అంతర్గాం విలేజ్లో ఈరోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా మన MLA సంజయ్ కుమార్ గారు విచ్చేశారు. సో స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈ వైద్య శిబిరంలో భాగంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి మేము BP checkup and viral screening and blood sugar టెస్టులు ఇవన్నీ ECG ఇవన్నీ ఉచితంగా చేయడం జరిగింది. మరి అన్ని విభాగాలకు చెందిన డాక్టర్లు general surgery, general medicine, gynaecology, ENT, ophthal, dermatology ప్రతి ఒక్క విభాగానికి చెందిన డాక్టర్లందరూ ఈరోజు Jagityal నుండి విచ్చేశారు. దాదాపు 300 మందిని ఇక్కడ పరీక్షించి వారికి ఉచితంగా మందులు కూడా సరఫరా చేయడం జరిగింది. ఈ ఆవో గావో చలో కార్యక్రమంలో భాగంగా ఈ అంతర్గం విలేజ్ని IMA Jagtial adapt చేసుకున్నది. సో దీనిలో భాగంగా మేము ఈ అంతర్గంలో రకరకాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఇప్పటి నుండి. ఈవెన్ స్కూల్లో కూడా దీని యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మరియు నెక్స్ట్ ప్రతి ఒక్క స్పెషాలిటీ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనేది భారతదేశం మొత్తం కూడా ఏకైక గొడుగు కింద, అంటే సింగిల్ అంబ్రెల్లా కింద పనిచేసే యూనియన్. ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు 1400 శాఖలు ఉన్నాయి. ఇందులో కలకత్తా మాజీ ముఖ్యమంత్రి బీసీ రాయ్ గారు చివరి వరకు కూడా సమయం ఉంటే వైద్య వృత్తి ఉంది, వారి ఫోటో కూడా ఇక్కడ పెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అంటే వైద్య వృత్తి అనేది ఎంత పవిత్రమైనదంటే మరి వారి పేరు మీద డాక్టర్స్ డే, వారి పుట్టినరోజు మీద మేము జరుపుకుంటూ ఉంటాం. అలాంటి IMA దేశవ్యాప్తంగా సంఘటితంగా ఉంది. దేశవ్యాప్తంగా ఇంతకుముందు డాక్టర్ హేమంత్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు వివిధ కార్యక్రమాలు సంవత్సరం పొడవునా తీసుకుంటారు. అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఒకసారి హెల్త్ క్యాంప్ ఉంటే ఒకసారి ఫలానా దాని మీద మనం ప్రజల లోపల చైతన్యం కావాలి. అంటే దాంట్లో భాగంగా మరి అంతర్గాం గ్రామం, ఒడ్రి కాలనీ, మన దగ్గర దళితులు చాలామంది పేదవాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద గ్రామం, కొందరు ధనికులు కనబడతారు కావచ్చు, కానీ ఇప్పటికి కూడా ఇక్కడ 90% మందికి రేషన్ కార్డు లేకపోతే బియ్యం లేకపోతే వెళ్ళని పరిస్థితి. సో అలాంటి వారు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పడం జరిగింది. సుదూర ప్రాంతాలలో కూడా ఎన్నో క్యాంపులు చేస్తూ ఉన్నాం. రెగ్యులర్గా కూడా క్యాంపులు అనే వాటిల్లో వైద్యం చేసి ఒక ఎత్తు అయితే, క్యాంపు పెట్టినప్పుడు ఆ ప్రాంతంలో రోగం తెచ్చుకోకుండా, బీమారి పడకుండా నివారణ ఎట్లా అనేది కూడా మన డాక్టర్లు చెప్తూ ఉంటారు. మరి ఈ సందర్భంలో ఒక శాసనసభ్యుని వాళ్ళ కోరేది ఏంటంటే, మేము మొదటి నుంచి కూడా మోతే అంతర్గాం రెండు గ్రామాలు దత్తతలాగా తీసుకొని రెండు అక్కలకెళ్ళి వచ్చితే ఏ పైరవి లేదు, ఏం లేదు, ఇంత ఆధార్ కార్డు రేషన్ కార్డు చూపెడితే ఉచితంగా చేసి పంపిస్తూ ఉన్నాం. ఆ రకంగా నేను కోరేది ఏంటంటే, ఇక్కడ డాక్టర్స్ మా శ్రీనివాస్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ ఉంటే దీనికి అదనంగా ప్రతి డాక్టర్ ఒక డర్మటాలజిస్ట్ అనుకోండి, ఏదైనా ఒక గ్రామం తీసుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్. ఆ గ్రామానికి చెందిన ఒక చర్మ వ్యాధుల నిపుణుడు ఆ పేషెంట్ లోపల వచ్చినా నేను ఉచితంగా చేసినానే ఒక సంతృప్తి. వారు ఒక గ్రామంలో తీసుకుని సర్జికల్ సంబంధించిన సర్జరీలు మా కంటిలాగా అన్నీ చేయలేరు, కానీ వీలైనన్ని కొంత చేస్తే అట్లనే మా ఫిజిషియన్ గారు కావచ్చు, ఇంకా పిల్లల డాక్టర్లు, డెంటిస్టులు కొందరు వచ్చి ఇక్కడ ఉన్నారు. మా మిత్రుడు మా డెంటిస్ట్ రాజశేఖర్ ఉన్నాడు. ఒక గ్రామాన్ని దత్తత చేసుకుని ఆ ఊర్లో ఉన్న పనుల సంబంధాలు కొంతవరకు మేజర్ ఆపరేషన్లు కాకపోయినా ఫిల్లింగ్ కానీ లేకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ కొంతవరకు చేస్తే మనకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆ ఒక్క గ్రామం వాళ్ళు ఎలా 100 గ్రామాలకు చెప్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు అంతర్గాం నేను గ్రామస్తుని, నేను ఇవాళ ఎమ్మెల్యేగా పక్కన పెడితే ఒక డాక్టర్గా కూడా ఉన్నత శిఖరాలు అందుకోవడానికి మా గ్రామస్తులు వెన్నంటి ఉండి నా కోసం ఒక ప్రచారంలాగా చేశారు. మా ఊరు డాక్టర్ సాబు, మా ఊరు బిడ్డ, మంచి డాక్టర్, మీరు అడిగి పోండి అని చెప్తారు. అంటే మనం మన వాళ్ళకు కొంత సేవ చేసుకుంటే అంతకు పదంతలు మనకు రిటర్న్ వస్తుందని చెప్తా ఉన్నా. ప్రతి దాంట్లో మనకు రాకపోవచ్చు. ఉదాహరణ, నిన్న మేము మా ఆసుపత్రిలో 17 మందికి ఆపరేషన్ చేసాం. అందులో ఒకళ్ళు రాఘవపట్నంకి వెళ్ళి వచ్చారు, వడ్రలు. నిన్న ఆపరేషన్ చేసేటప్పుడు చెప్తున్నాను, నాకు మా ఊర్లో మన అంతర్గాంలో వడ్రోళ్ళు బంధువులు ఉంటారు. ఇంకోళ్ళు ఎవరో వచ్చారు జగ్గసాగర్కి వెళ్ళి, మన సంబంధం లేదు, ఎట్లా వచ్చిందో నాకు తెలియదు, మొత్తానికి ఎవరో తీసుకొచ్చారు చేసేస్తాం. ఇంకొకళ్ళు మంచిర్యాల నుంచి చేసిన వాటిలో మిగతా వాళ్ళు కొద్ది దగ్గర వాళ్ళే ఉన్నారు. అంటే ఎక్కడ జగ్గసారు, ఎక్కడ మంచిర్యాల, రాఘవపట్నం అంటే మన పక్కనే. అంటే ఈ రకంగా మనం చేసినప్పుడు కొంత డబ్బున్న వాళ్ళు వస్తుంటారు, రాని వాళ్ళు వస్తుంటారు. నేను మా డాక్టర్లను కోరుతూ, మరి సమాజంలో మనకంటూ మంచి గుర్తింపు ఉంది, గౌరవం ఉంది. అటువంటి సందర్భంలో ఒక విలువైన సమయాన్ని, మరి ఆదివారం ఒకటే రోజు మనకు జనరల్గా కొంత సమయం దొరుకుతుంది. అలాంటి ఆదివారం ఇవాళ అంతర్గాం ప్రజలకు మీరు సేవ చేయడానికి ఇచ్చినందుకు Jagtial ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.